మనం విజిట్ అయిపోయే ఊరు రైంకాన్పేట జీపీ, ఇల్లంతకుంట మండలం, రాజన్న సిరిసిల్ల జిల్లా. ఇక్కడ మనకు desiltation of feeder channel work జరుగుతుంది. ఇదే స్టార్టింగ్ పాయింట్. అక్కడ నుంచి ఆ ట్యాంకుల దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి ఇట్లా డీసిల్టేషన్ చేయడం జరుగుతుంది. ఈ పనికి సంబంధించి కూలీల దగ్గర ఏం జరుగుతుందో మనం తెలుసుకుందాం.
నిన్న అలా తిరిగినాం.
మాతో రా.
ఇక్కడ కుర్ర రాజు
వీళ్ళది అయిపోయినాక
ఏడున్నారు? అదే అదే సార్.
వాళ్ళది అయిపోయిందా? కూర్చున్నారా వాళ్ళు?
ఏమైందమ్మా సార్, నిలబడొస్తలేదా?
అయిపోయిందా పని వాళ్ళది?
ఇది అయిపోయిందా? అయిపోయింది పోరీగా.
అయితే
సార్ వచ్చి చెప్పేదానికి మళ్ళా.
మీ పని అయిపోతే ఇటు రారి.
ఇటు రారి, మొత్తం ఇటు రారి.
అటెండ్ ఆ పని అయిపోతే ఇటు రారి. లేదు పని కాలేదంటే పని చేసుకోర్రి. అటు కూర్చోకూర్రి. ఎందుకు కూర్చున్నారు అటుగా?
మనకు కావాలి.
మా కోసమే కూర్చున్నారా? నీళ్ళు తాగిరా? ఇక పోయే టైంలో నీళ్ళు ఎందుకు? ఒకసారి రమ్మని, అందరు రమ్మని, అటెండెన్స్ తీసుకుంటా. నువ్వు ఫోన్ కూడా తీసుకో, ఫోన్లో ఫోటోలు తీసుకో.
Single single.
ఒక్కొక్కరు తీసుకుంటున్నావా?
కాదు సార్, ఈ ప్యాంట్ ఎడ్డే వస్తుంది, ఫారెస్ట్ ఎడ్ వస్తుంది.
రమ్మని అలా రమ్మ, అత్తలేరు ఇంకా. ఇటే పోతారా ఇంటికి, అటు పోతారా? ఎటు పోతారు? ఇటు పోతారా అటే పోతారా? ఫస్ట్ అటెండెన్స్ తీసుకుంటా. మీ పని ఎంత పని చేస్తారు ఏందని ఎంత పడతాయి అనేది తర్వాత చెప్తా, ఓకేనా?
మీరు ఎవరు తీసుకుంటారు సార్? పేరు
ఓపిక ఉంటే ఆగురి, అటెండెన్స్ తీసుకునే దాకా అయితే ఆగాలి. తర్వాత ఏమైనా ముచ్చట అడిగేది ఉంటే అడుగురి, నా ఏం అడిగేది ఉంటే పోతా అంటే తొందర పని ఉందంటే పోతా అంటే పోరి. ఉంటారా?
ఎవరు తీసుకుంటారు sir?
Latha, 8470 muster number.
Okay.
ఓకేనా? ఇక్కడికి రా. ఏ లత ఏదమ్మా?
జరా ఒక నిమిషం.
ఫోటో తీసుకుంటా. ఇలా ఎంత? 14?
గిటు ఉండ మీరు ఇటు ఉండండి.
శుక్రవారం, శని, అది ఏ రోజులు కొట్టినవే? ఆదివారం కూడా వస్తుంది ఇలా.
వస్తుంది. అంటే ఆదివారం తీసుకోదు కానీ.
ఇంతసేపు అయితే ఎట్లనే దగ్గరకు.
అయ్యో, సతకరిస్తా.
ఆమె అద్దాలు తీయాలి కానీ. అద్దాలు ఉంటే రావు ఫోటోలు.
సార్.
ఇంతకుముందు గుంపులో ఒక 10 మందిని అయినా ఒకరు వచ్చినా రాకున్నా ఫోటో ఉండు. ఇప్పుడు ఖచ్చితంగా మనిషి ఫోటో కనబడాలి, అంటే కళ్ళు కనబడాలి. కళ్ళు కనబడితేనే ఫోటో తీసుకుంటుంది. నువ్వు అద్దాలు అడ్డం పెడితే కళ్ళు కనబడాయి కదా. వచ్చిందా?
ఇబ్బంది పడుతుంది.
గిటు చూడు, గిటు చూడు అమ్మ, గటు చూడు.
ఫోటో చూడు.
ఫోటోని చూడు, కెమెరాని చూడు.
వచ్చింది సార్.
వచ్చిందా? ఓకే, నెక్స్ట్ తీసుకో. 8462 muster number.
62, okay.
ఓకేనా?
మల్లవ్వ.
మల్లవ్వ, నేను చెప్తా. మల్లవ్వలమ్మ, ఇట్రా, ఇటు నిలబడు.
అటే నిలబడు.
తర్వాత భాగ్యలక్ష్మి. భాగ్యలక్ష్మి వాళ్ళు.
అటే ఉండరు. కొమరో.
కొమరవ్వ, కొమరవ్వ వాళ్ళు. ఇప్పుడు పేరు చెప్పినప్పుడు మీ జాబ్ కార్డ్ నెంబర్ చెప్పాలి. అట్లా చెప్తారా? మరి ఇప్పుడు చెప్తలేరు నేను అడిగేదాకా. ఎవరు వచ్చినా కానీ, ఎవరు సార్లు వచ్చినా కానీ హాజరు తీసుకుంటప్పుడు మీ పేరు చెప్పినప్పుడు జాబ్ కార్డ్ నెంబర్ చెప్పాలి.
నువ్వు గిటు.
ఇప్పుడు స్కూళ్ళకి అయినప్పుడు ఏమో వచ్చిన సారు, చిన్న పిల్లలు అయితే వచ్చిన సారు, ప్రజెంట్ సార్ అంటారు. మనం ఏం చెప్పాలి? పెద్దోళ్ళం కదా, నంబర్ చెప్పాలి, జాబ్ కార్డ్ నెంబర్. కొమరవ్వ. పుష. ఏం పేరమ్మా నీ పేరు? పుష్పనా? తప్పు పడ్డదా?
అంతే, ఆధార్ కార్డులో ఉన్నట్టు వచ్చింది.
ఆధార్ కార్డులో అయినా తప్పు పడ్డదా? ఆధార్ కార్డులో సరి చేసుకొని ఉంటే నువ్వు మరి చేసుకోవాలి మరి ఎట్లా?
రెండు, నాలుగు, ఐదు.
భవానీ. నా ఎంత? ఐదుగురా?
ఐదుగురు.
ఐదుగురు కరెక్ట్ నిలబడరు, వరుసలు నిలబడరు. అక్కడ అక్కడ వాళ్ళు నిలబడరు.
ఇట్లా.
అది ఎట్లా నడుతుంది?
గిటు.
ఇటు ఇటు చక్కగా ఆమె వెనక, ఆమె వెనకనే ఉన్నది.
నువ్వు ఇటురా, గిటురా ఇక.
దగ్గర లైన్ నిలబడు.
ఇలా లైన్ ఉంటే తొందర
ఎనుకుంటే ఏమన్నా ఏం ఆడ పైసలు అడగం, ముందర నిలబడితే.
ఓకే.
వచ్చినాయి ఐదు.
సార్.
నెక్స్ట్ 8461 తీసుకో.
8461, సార్.
వచ్చిందా?
పల్లవి.
పల్లవి. ఏదమ్మా పల్లవి వాళ్ళు? ఇట్రా.
ఇదా.
మల్లయ్య, మల్లయ్య ఏడి? దా, దా.
మీది అయిపోయింది.
మల్లవ్వ?
కొంచెం ఉంది.
మల్లవ్వ వాళ్ళు జాబ్ కార్డ్ నంబర్ చెప్పుర్రి.
మీ
పల్లవి. మల్లయ్యది ఎంత? ఆయనకు తెలియదా? తెలుసా నీకు? నరసవ్వ?
రాలే, రాదా?
సమ్మక్కనా? శంకరవ్వ? 161. పరశురామ్ వచ్చిండా నిన్న మొన్న? ఇయ్యాల రాలేదా?
నిన్న రాలే.
పద్మ ఎంతమ్మా నంబర్? ఆగు, ఆగు, ఫోటో తీయాలి, ఆగు. రాజవ్వ ఎంత నంబరు? బాలవ్వ? 290. బాలవ్వ వాళ్ళు. నరసయ్య? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది మంది. ఎనిమిది మంది వరుస లైన్ నిలబడుర్రి. అక్కడ వాళ్ళు, అక్కడ వాళ్ళు ఆడ నిలబడుర్రి.
గిన్నే నిలబడుర్రి. ఉండరు ఇక ఇట్లా.
ఆ ఫోటోలో అన్న కనబడాలి. నువ్వు నీడకున్న ముందుకు రా కొంచెం.
ఇటు రావే.
వచ్చిందా ఎనిమిది మంది?
అయిపోయింది.
రైట్ సైడ్ ఎనిమిది మంది టిక్కులు వస్తున్నాయా?
వస్తున్నాయి.
పడ్డట్టు.
ఏం సార్?
అటెండెన్స్ పడితే సేవ్ అవుతుంది.
ఇది.
పోయిందా?
మళ్ళీ
కొట్టు మళ్ళీ కొట్టు.
అట్లా ఉండు. పల్లవి, మల్లయ్య, మల్లవ్వ, నరసవ్వ రాలే, శంకరవ్వ.
నరసవ్వ రాలే, పరశురామ్ రాలే.
రాలే, ఇద్దరు రాలే.
ఓకే. అయిపోయిందా?
తొమ్మిది చూపిస్తుంది.
తొమ్మిదా? ఆయన పడుతున్నట్టున్నాడు. నువ్వు కళ్ళు మూసుకో. ఓకే, ఉండు కానీ వస్తుందా? ఎన్నుకోళ్ళు వస్తారు ఏంది? అటు ముఖం చేయరు మీరు. అటు ముఖం చేస్తే అయిపోయి. ఈ ఫేస్ను బట్టి అందులో అటెండెన్స్ పడుతుంది.
ఓకే, ఎనిమిది, ఎనిమిది.
ఓకే.
ప్రెజెంట్ ఎనిమిది. ప్లస్ ఫొటోస్ ఎనిమిది.
ఫొటోస్ ఎనిమిది. ఓకే, నెక్స్ట్ తీసుకో, 8460.
60.
60. చెప్పు.
లక్ష్మి, లక్ష్మవ్వలమ్మ నంబర్ ఎంత చెప్పు.
46.
గంగవ్వ.
69.
ఆగురి, పోకూరి, ఆగురి. మీరు పని చేసుకోరు, చేసుకోరు.
రావురే ఎటు లేవు కొలతలు అవని చెప్పిన కానీ పోదు.
పద్మ, గౌరవ్వ,
40.
ఆ?
84. 84 సార్.
సులోచన,
108.
బాలయ్య, ఈయన అత్తడా నేను రోజు?
రాలే, ఈ వారం మొత్తం అబ్సెంట్.
బాలమణి,
110.
నరసవ్వ.
సార్ 130.
130, 113?
113.
113.
ఏమై, ఎందుకే 100 రోజులు దగ్గర పడ్డా?
అయిపోయింది.
అయిపోయినాయా? ఇవి వారం వచ్చినావా మరి? 5 రోజులు వచ్చినావా?
ఇయ్యాలకి
ఇవాళకి ఐదా? 100 రోజులు నింపినావు. నీకు 12,000 వస్తున్నాయా? మొన్న 6,000 వచ్చినాయా?
భూమి ఉంది, భూమి ఉంది.
ఆ? భూమి ఉన్నదా?
భూమి ఉంది. కుటుంబమేనే.
మనెవ్వా?
కుటుంబం కదా, అక్కది వేరే, తమ్ముది వేరే, కొడుకు వేరే ఉంటుందా?
లక్ష్మి?
136.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 మంది.
9 సార్.
మంచిగా నిలబడు. ఒకరు ఒకరు నిలబడితే ఏమవుతుంది? ఒకరు వరుస నిలబడాలి.
ఇట్లా వరుస గట్లే ఉండరు.
వరుస నిలబడు. ఒకరు వెనుక ఒకరు ముందట ఇది కాకుండా లైన్ ఉండరు. 9 మంది ఫోటోలు రావాలి. అత్తలేదా? ఇది చీకటి ఉంది కానీ నువ్వు అటు పోయి ఇటు ఇటు పోయి ఉండు అనాలి. వెళ్తురు దిక్కు. వచ్చిందా?
ఇటే వస్తుంది.
మీరు ఇటు ముఖం అటు ముఖం చేయరు, వెళ్తూ ఎండకు.
మొక్కలు కనిపిస్తాయి.
అటు ముఖం చేయరు, కనబడతలేదు. నువ్వు గడ్డెక్కే మంచిగా కనబడుతుంది.
ఏంది సార్?
వస్తుంది చూడు. ఒకరు ఎన్నుకుంటే రాదమ్మా ఫోటో.
ఇట్లా లైన్ ఉండుర్రి.
ఖచ్చితంగా లైన్ ఉండుర్రి. మీరు రోజు దిగుతలేరా ఫోటోలు?
దిగుతారు. వాళ్ళను బతిరా ఓ రెండు మూడు సార్లు కొడితే వస్తాయి.
ఇవాళ కొత్త
ఇద్దరు, నాలుగు, ఆరు, ఎనిమిది, తొమ్మిది.
రాలే?
వస్తలే. 11 మంది అట.
రాకపోతే ఆ గడ్డెక్కు ఇక.
వస్తుంది, వస్తుంది. ఇటు చూడు, ఇటు. 10 మంది వచ్చారు. తొమ్మిది మంది కదా?
తొమ్మిది మంది.
ఓకే, తొమ్మిది తొమ్మిది టేక్.
ఇంకొకటి ఉన్నది, 8455 మాస్టర్.
ఏం పేరు?
ఇద్దరు ఉన్నారు. 8455 ఇద్దరు ఉన్నారు. గంగవ్వ, రాజు.
రాజు. తీసుకున్న వాళ్ళు.
ఫోటో తీసినావా?
తీసిన.
గంగవ్వ ఎంత?
55 double.
కడి ఫోన్. రాజు,
38.
వీళ్ళు ఎంతమంది వచ్చారు పనికి తెలుసా?
ఎంతమంది వచ్చారు? మీరు చెప్పుర్రి.
9, 10, 10, 15, 18,
మీరు 9, 24 మంది, 24, 25 అవుతారు.
8, 5, 23, 3, 25 మంది.
మళ్ళీ ఐదుగురు 9.
25
25 మంది వచ్చారు పనికి,
అంతే.
అంతేనా? ఎన్ని రోజులే ఏబట్టి ఇలాంటి ఐదో రోజా? ఇప్పుడు ఇట్లా పొడవు ఎంత చేస్తారు?
2 మీటర్లు సార్.
ఒకసారి రారమ్మ గడ కూర్చుని ఇట్లా.
ఒక మనిషికి 2 మీటర్లు సార్.
ఇట్లా పొడవు 2 మీటర్లా? ఇట్లా ఎడల్పు ఎంత ఉంది?
ఓ కాడ మీటర్, మీటర్న్నర ఉంది, ఓ కాడ 2 మీటర్లు ఉంది, ఓ కాడ మీటర్ కొంచెం ఎక్కువ ఉంది.
2 మీటర్లు వేసుకోరాదు. 2 మీటర్లు. కడి 2 మీటర్ల పొడవు, 2 మీటర్ల ఎడల్పు వేసుకోరు. లోతు ఎంత చెప్పిండు?
సార్ మా చెప్పిండు 15 ఇంచులు చేయమన్నాడు. 15 ఇంచులు చేయమన్నాడు.
30, 30 పాయింట్ 30.
30.
అంటే ఫీటు తీయమన్నాడు. మరి ఎంత తీస్తున్నాం మనం?
6-7 ఇంచులు అవుతుంది. 6 ఇంచులు 7 ఇంచులు అవుతుంది.
అంతేనా? 6 అంటే మీరు ఫీటు చెప్తే సగం చేస్తారు. ఎట్లా మరి?
దంగుతలేదు సారు.
ఇది గీద్దాం కూడా ఏముందమ్మా కాలువ.
ఈ దంగుతలేదు సారు.
ఇగో నీ ఎవడు చెప్పన్నా, నువ్వు ఖచ్చితంగా మీటర్ వేయాలంటే మీటర్ చేస్తావు, మీటర్ అయితే నీకు 300 వస్తాయి అంటే నేను మీటర్ ఏం తీయమంటున్నా, ఫీట్ తీయమంటున్నా. సరే ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు దీన్ని ఏం చేస్తారంటే లోతు బాగా రావాలి, ఓ ఫీట్ కాదు ఓ మీటర్ తీయరి.
లోతా నీళ్ళు పోయాలి.
అయ్యో నీళ్ళు కాలువలలో నీళ్ళు ఉంటే తీయత్తలేదని వేరే ఊరోళ్ళు పెడతారు, మీరేమో నీళ్ళు పోయమంటారు. ఇప్పుడు కాలువ ఇప్పుడు గడ ఉంది అమ్మ, అది ఇప్పుడు కాలువ అంటే జర భూమికి కొంచెం లోతే ఉండాలి కదా, అది భూమి లెవలే ఉన్నది ఆడికి ఈడికి కొంచెం లోతు చేయాలి.
గదే కానీ దంగుతుంది కదా. గన్ను గన్నం అంటున్నాయి గడపరలు.
ఇప్పుడు తవ్విన మట్టిని కూడా కొంచెం పైకి దూరం పోయిర్రు, అందులోనే పోయకూరి, ఇది ఇళ్ళనే పోతురు, దూరం పోతే అయిపో ఆడు ఒడ్డుకు.
అటు అద్దా అంటే ఇక గిట్లనే పోతుంది.
అది ఆ పొలం అక్కడ దా పొలంలో పోయమంటలేనమ్మా, గడ్డ మీద పోయి.
ఆ గడ్డ మీద పోయమనలేదా? అద్దన్నాడా?
ఏ పోయమన్నాడు,
ఇప్పుడు వాళ్ళకు కూడా
పోయమన్నాడు.
పొలంలో జారిన ఏం కదా అన్నాడు.
మరి వీళ్ళు వాడు గడ్డ మీదనే పోయమన్నాడు.
రైతులకు కూడా మంచిగా ఒడ్డు అయితే ఒడ్డు పోతే మంచిగా వాళ్ళకు కూడా నడచడానికి ఉంటుంది, ఒడ్డు లెక్క ఉంటుంది.
ఒడ్డు లెక్క ఉంటుంది.
కరెక్ట్ ఆ పొలం దగ్గర పోయి పొలంలో పోయకుర్రి, లొల్లి పెడతారు.
పొలంలో పడ్డ ఏం కదా అన్నాడు సార్.
పోతే ఒడ్డు వాళ్ళకు కూడా ఒడ్లు అవుతాయి కదా. వరి మీద ఎందుకు పోతావు అమ్మా, ఒడ్డుకు పోయి.
ఇక పడ్డ బాగా ఎందుకు బాగా పడదు కదా, ఏనో ఒక పిల్ల పడుతుంది.
ఇప్పుడు గిట ఏం లేదు కదా, అటు మీదకి పోయిర్రి, ఇళ్ళనే
హలో,
అటు పోతే సార్ మళ్ళీ వరద వస్తే మళ్ళీ
పోతురు, లోపల పోయేది.
అటు వద్దు సార్, ఇటే ఉండాలి.
లెక్క వస్తుంది.
ఈ వరద ఇటే వస్తుంది.
మొత్తం ఇటు దిక్కే పోతారా?
మళ్ళీ వరద వస్తే మళ్ళీ
ఇటు అయితే మొత్తం ఇటు దిక్కే పోయిర్రి మట్టి, కానీ లోతు తీయాలి.
ఏంటే ఉన్నారా?
ఇట్లా అయితే మీకు పడే పైసలు ఎంత పడతాయి తెలుసా?
సరే, పెద్ద మనిషిని ఇటు రమ్మను.
ఎంత పడతాయి అన్నాడు ఫీటు తీస్తే.
ఫీడు తిస్తే పడతాయి అన్నాడు, కానీ ఫీడు తిత్తలేరు కదా సార్.
సరే, ఓకే.
ఫీటు తీసినా మీకు పడాయి 2 2 4 4 ఇంటూ 0.3 ఎంత? ఎన్ని క్యూ? 178 ఉంది.
సరే, అంతే.
కొట్టు 4 ఇంటూ 0.3 ఇది నువ్వు చెప్పినా కానీ ఎంత పడుతుంది? ఇటు 4 ఇంటూ 0.3, 1.2, 178. మీరు ఫీట్ తీస్తేనే 213 రూపాయలు వస్తాయి. ఫీట్ తీస్తే. మీరు తీసేది ఎంత? సగం తీస్తుర్రు, అంతేనా?
మళ్ళీ తీసింది కదా కాలువ, ఇవరకు తీసింది, ఇంకా ఇది లెక్క కూడా కాలే.
4 ఇంటూ 0.15, 106 రూపాయలు వస్తాయి. 100 రూపాయలు వస్తాయి. 100 రూపాయలకే నచ్చేది పనికి. మీకు పెట్టుకునేది 200. మరి ఎందుకు 300 పని ఎందుకు చేయద్దు మనం? అద్దా 300 పని?
చేసుడే కానీ సార్ దంగుతలేదు కదా.
చేసినా కానీ దంగుతలే అని.
300 పని చేస్తారా చేయరా?
దంగుతుంది కదా చేస్తాము.
ఇయో ఒకటి చెప్పండి అమ్మ, ఇప్పుడు మీకు శాతగానోళ్ళు దంగపోతే 100 రూపాయల పని చేసుకోరు, శాతనైన వాళ్ళన్నా 300 పని చేసుకోరు. నువ్వు ఇప్పుడు వాళ్ళ ఏ గ్రూప్ ఆ గ్రూప్
అంత ఒక్క దగ్గరనే ఉండే సారు, అంత ఒక్క దగ్గరనే ఉండే భూమి. శాతనాలు ఎక్కువ తాగుతారంటే ఏం తాగలేరు.
తవ్వుతారు. అయ్యో నువ్వు పెద్ద మనిషివి, నువ్వు 80 ఏళ్ళు ఉన్నావు, నువ్వు ఆ 30 40 ఏళ్ళు ఉన్న వాళ్ళు జర ఎక్కువ పని చేయరా?
చేస్తారు సార్.
అరే ఎక్కువ పని చేసినా ఆయన ఎక్కువ కష్టపడితే ఆయన 200-300 తీసుకుంటాడు. నీకు శాత కాకపోతే నువ్వు పెద్ద మనిషి, నువ్వు 100 చిన్నది అనుకుంటావు, నువ్వు శాత కాని పని ఎందుకు? మరి నువ్వు 80 ఏళ్ళ ముసలి నువ్వు వచ్చి పని చేస్తున్నావు అంటే నాకు చిత్రం అనిపిస్తుంది. నువ్వు 300 పని చేయాలని కోరుకో, ఎవరు కూడా 100 100 నీకు శాతనైందంతే. కానీ ఎవరి గ్రూప్ వాళ్ళకి పెట్టు. నువ్వు ఎవరు 300 పని చేస్తే 300 ఇస్తామమ్మా, అందరికీ కలిపి ఇయ్యం 100 రూపాయలు, అందరికీ 50 100 ఇచ్చుడు లేదు. కానీ ఎవరైతే ఎక్కువ పని చేస్తారో లోడ్ చేసుకోరి, అర్ధ మీటర్ దాకా లోడ్ చేసుకోరు. అర్ధ మీటర్ లోడ్ చేస్తే మీకు ఖచ్చితంగా 300 వస్తాయి. ఎవరైతే అర్ధ మీటర్ చేస్తారో వాళ్ళకి సపరేట్ 300 వస్తాం. 2 మీటర్లు తీయాలి. ఇగో దీనికి రేట్ ఎంత అమ్మ? కాలువనే పూడికే. అయితే మనం చేసే పని ఏంటంటే ఇంకోటి, మనం చేసేది కాలువ పని చేస్తున్నాం. ఇప్పుడు మామూలుగా అంతకుముందు కాలువ ఉన్నా కానీ ఇప్పుడు సీసీ కెనాల్ చూస్తారు కదా బయట కాలువ ప్రాజెక్టులకు కట్టినాయి ఎట్లుంటాయి, ఇట్లా వందురు ఉంటాయి కదా. మనం ఇట్లా ఒకటే రకం చేస్తున్నాం, ఇట్లా వందురు చేయాలి. ఆ పక్క ఇది కూడా సాఫ్ చేయాలి. సాఫ్ చేసి అటు ఇటు సాఫ్ చేస్తే మీకు ఎక్కువ లోతు అయినా కలిసి వస్తుంది.
కలిసి ఇట్లా క్రాస్ చేయాలి ఇట్లా.
జారుడు
ఇప్పుడు వాళ్ళని చూసడానికి వస్తే మీరు తవ్వింది ఎంత అని ఇంత కనబడుతుంది కదా.
ఒకటినే ఏర్పడుతుంది అది.
ఎంత తవ్వినా అంటే ఎంత కనబడుతుంది?
ఏర్పడుతుంది.
ఎంత కనబడుతుంది? 10 తవ్వినావా 5 తవ్వినా కనబడుతుంది. అదే నువ్వు మొత్తం అక్కడ నుంచి ఇక్కడ స్లోప్ చేస్తే ఎంత తవ్విందని కనబడుతుంది కదా, కనబడుతుంది.
ఇట్లా క్రాస్ చేస్తే ఎంత దూరం చేస్తే అంత దూరం కనబడుతుంది.
ఎంత నువ్వు స్లోప్ చేస్తే అంత చేస్తావు. నువ్వు ఎంత తవ్వినావు అంటే అక్కడ నుంచి తవ్వినా సార్ అని చెప్పొచ్చు, వాళ్ళు వచ్చినా కానీ చూపెట్టుకోవచ్చు. మీరు పని చేసేదే నాకు తక్కువ వేయమని గింత తవ్వబడుతుంది, ఏనంగా ఇస్తారు పైసలు ఎక్కువ. మీరు ఆ స్లోప్ ఇప్పుడు గడి పక్క పొంటి ఆ కాలువ ఉంది, అక్కడ నుంచి స్లోప్ చేయరు.
చేస్తే పెద్ద కనబడుతుంది.
కాలువలు ఎక్క కాలువలు చూసిరుగా అమ్మ, కెనాల్ కాలువలు చూసిరా, సిమెంట్ కాలువలు ఎట్లుంటాయి? ఒక పని గిక్కనే కాదు, అటు ఇటు మంచిగా సాఫ్ చేయాలి, అటు గడ్డి సాఫ్ చేయాలి, ఇటు సాఫ్ చేయాలి. నేను మీటర్ తవ్వినా అంటే మీటర్ చూపెట్టచ్చు.
ఎవరు ఏం చేయరాదు. అయ్యో సార్ మీరు చూడురు సార్ అంటే ఏం చేయరాదు. మీరు చేసేరా, మేము చెప్పిన రకారం చేస్తే మీకు ఎక్కువ 300 రూపాయలు రావచ్చు. లేకపోతే గవే 100 రూపాయలు చాలు సార్ ఇట్లా చేసుకోకపోతే హాజరు వస్తే చాలు నాకు 100 రూపాయలు చాలు అంటే అట్లా చేసుకోరు.
హలో,
నేనేమన్నా
అయ్యో నేను ఇక్కడ బొమ్మరదోళ్ళ కాడనే
300 రూపాయలు చేసుకోవాలంటే అటు ఇటు మొత్తం సాపియాలి. అటు ఇటు స్లోప్ చేసి మట్టి బయట పోయిరి, దగ్గర పోతే మళ్ళీ కాలు వస్తే మళ్ళీ ఇళ్ళని పోసే ఉపయోగం లేదు కదా.
సామి అని చెప్తుంది
ఇప్పుడు మనం చేసిన ఇక్కడ ఒక 10 సెంటీమీటర్లు తాగితే ఊరలో వాళ్ళని మెచ్చుకుంటారా? ఏ బుత్తాన్ని చదివిరు అంటారు. ఓలైనా ఆడ గద్దెల మీద కూర్చుంటారు ఏమంటారు? అటు పోయి ఇటు వస్తారు అంటారు, లేకపోతే బుత్తాంత బుత్తం తాగుతారు అంటారు. అయ్యో ఇక్కడ దంగుతలేదని అంటే నీకు చేసేటోళ్ళ కష్టం ఉంటుంది దంగుతలేదని. ఆడ కూర్చున్నారు గద్దెల మీద కూర్చున్న వాళ్ళకి ఏం తెలుస్తుంది దంగుతలేదని ముచ్చట? అటు పోతురు ఇటు వస్తారు, ఏమున్నాయి 300 వేసుకుంటారు హాజరు వేసుకుంటారు అంటారు. కానీ చేసేది ఎంత, నువ్వు ఈడ ఇంత పని చేసినావు ఎంత కష్టం చేసింది కానీ పని కరెక్ట్ కనబడితే మస్తు చేసిరు, ఫోటో చూపెడితే ఇది అంతకుముందు గిట్లుండే ఇప్పుడు గిట్లా సాఫ్ చేసిరు సూపర్ చేసిరు అని ఊరల్లో అంటారు. కాలువ నువ్వు ఆడ బాగా మీటర్ తవ్వింది ఏముండదు ఆడ. ఏం చేసినావు? మంచిగా షోకేజ్ కనబడేటట్టు అటు ఇటు చెక్కి సాఫ్ చేస్తే అయిపోయింది. ఇప్పుడు అక్కడ కాలువ అది ఉంది అమ్మ, ఆ ఒడ్డు నుంచి సాఫ్ ఎక్కుర్రి ఎట్లుండాలి, ఇట్లా ఉండాలి కాలువ అంటే. అంటే మనం చేసే పనికి లోతే కాదు, ఇటు సైడుకు కూడా సాఫ్ చేయాలి. అటు సైడుకు గడ్డి లేకపోతే నువ్వు సాఫ్ చేసినట్టు. అర్థమైందా? అర్థమైందా? ఇక ఇట్లా స్లోప్ చేస్తే అటు ఇటు గడ్డలు సాఫ్ చేసినాక ఆ చెట్లు కూడా కొట్టాలి. అందులో ఉన్నాయి ఆ కాలువలో. అటు ఇటు సాఫ్ చేసి చెట్లు మొత్తం సాఫ్ చేస్తే ఇట్లా నీట్గా కనబడితే కాలువ లెక్క మస్తు పని చేసిరు అంటారు. అప్పుడు మూరల్లో అంటారు నేను అద్దన్నా నేను 300 ఇస్తాను మీకు. జేసీబీ చేసినాక నీకెందుకమ్మా పని? కాదు, జేసీబీ చేసినాక నీకెందుకు పని? నేను కమ్మి కాదమ్మా, నీకు ఏం చెప్పినా నేను మీటర్లో దవ్వు అంటున్నాను. ఏమన్నా నీకు మీటర్లో దవ్వు అన్నా ఇప్పుడు? అయ్యో నువ్వు చెప్తామ్మా, నీకు నువ్వు చేసే పని ఎంత 200 పనే.
ఇప్పుడు.
నువ్వు ఇప్పుడు పెట్టుకున్న కొలత పని 200 పనే. నువ్వు అది సాఫ్ చేయమంటున్నా 300 ఇవ్వమంటున్నా.
ఆడ ఎట్లా కొలుతారు కాడ? అవురాజు ఇప్పుడు ఆడు ఉన్నది అది ఎట్లా తీసుకో, ఎట్లా కొనువస్తుంది చెప్పు.
మీకు అర్థమైంది ఎవరికన్నా?
ఒక చూసి చూడనట్టు పోతుంటారు కానీ ఈ కాలువనే లేదా మనకు.
ఏం పేరు నీ పేరు? నువ్వు రాజు, నువ్వు నీకు అర్థమైంది నేను చెప్పింది?
ఆయన తెలుసు, ఆయన చేస్తాడు.
నీకు అలకటి పని చెప్పినా కష్టమైన పని చెప్పినా?
అక్కడ పని చెప్పారు.
అటు అలకటి పని చెప్పినా ఇక్కడ 10 అంటే 10 ఇస్తావు. నేను చేస్తే నేనేం చేస్తా, మీరేం చేస్తారు? మీరే అంటే నేను 10 అయినా 10 వేయమని మీరే అడుగుతారు కదా.
వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పాలంటే ఇట్లా చెప్పాలి.
ఆ ఒడ్డు సాపి
ఇప్పుడు గిది ఉందా, ఈ నుండి పట్టుకొస్తే మొత్తం ఇట్లా కనిపిస్తుంది.
అయ్యో గక్కడ ఇప్పుడు పార తీసుకొని అక్కడ నుంచి సాపి నేను చెప్తా 2 నిమిషాలు.
రాజు ఒక పార తీసుకో, తొందర తీసుకో,
ఆయన ఒడ్డు నిలబడ్డాడుగా అదంతా సాపి,
ఒకసారి గుంజా మీదకి వెళ్ళి
ఆ మీదికెళ్ళి అంత చెక్కు, అదంతా చెక్కు.
చూసినాడు కూడా ఇక.
ఆ కిందికి కలవాలి మంచిగా. నువ్వు రోజు తీసిన దానికి ఆడ గడపడుతుంది.
ఆ అంచు ఆ అంచు కలవాలి.
ఈడ ఈడ అది స్లోప్ చేయాలి, దాన్ని సాఫ్ చేయి అక్కడ దాకా.
నువ్వే
అగట స్లో చేయాలి.
ఇప్పుడు ఆ మూల చక్కగా ఉండాలి, ఏది స్కేల్ పెట్టినట్టు, అర్థమైందా? సిమెంట్ కాలువ ఉన్నట్టు ఉండాలి. మనం కాలువ ఇప్పుడు వంకర టింకర ఉంది, మనం చేస్తే సాఫ్ చేయాలి కదా. ఎప్పుడు గిదే గిదే తవ్వుకుంటా పోతే గిదే పూడికెత్తది, గిదే అవుతుంది. మరి సాఫ్ ఎప్పుడు చేస్తాం దీన్ని? నువ్వు ఆ నుంచి ఇట్లా కింద దాకా చేయాలి సాపు. మళ్ళీ కొచ్చిగా తవ్వుతున్నావు, అక్కడ నుంచి తవ్వాలి, క్రాస్ తవ్వాలి, క్రాస్ తవ్వాలి.
జార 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 గట్ల
తవుడే పారతని మంచిగా గట్టి
గట్ల.
అట్లా అట్లా
సాఫ్ మంచిగా. వానకాలం అయితే పత్తి పెట్టబోద్దా? ఆ పత్తి పెట్టబోద్దా?
అది అది కావాలి, ఇది కావాలి.
అది అది ఎప్పుడు పోతే ఇది ఎప్పుడు అవుతావు.
అది సాఫ్ చేయి మొత్తం ఇట్లా సాఫ్ చేస్తే నువ్వు ఆ స్లోప్ వస్తుంది.
ఒకసారి గుంజు రాదు.
ఇంకొంచెం మూల కొంచెం తీయాలి, అక్కడ నుంచి తీయి.
ఇట్లానే ఉండాలి, ఇట్లా ఉంటే కనబడుతుంది.
ఇప్పుడు మనం కాలువ ఏం చేస్తామంటే ఆ పైన వెడల్పు తీసుకుంటాం.
అవు
నువ్వు పైన వెడల్పు చేసినావు అనుకో, వెడల్పు ఈ పాతది 3 మీటర్లు ఉండే, వెడల్పు 4 మీటర్లు చేసిండు. ఈడ మీటర్ పెరుగుతుంది నీ కొలత.
4 మీటర్లు ఎక్కువ అవుతుంది, మీటర్ పెరుగుతుంది.
నువ్వు ఈడ ఎంత పని చేస్తావు? ఈడ 20 తట్టలు ఎత్తేది, ఈడ 2 తట్టలు ఎత్తావు.
ఎంతసేపు అటు ఇటు చెక్ పుచ్చి పెడితే అయిపోతుంది.
అర్థమైందా? ఈడ నీకు కరెక్ట్ 2 మీటర్లు వస్తుందా? ఎడల్పు అంత 2 మీటర్లు వచ్చేటట్టు చేసుకోవాలి. అయితే పచ్చిగుంటే కాలువలలో నీళ్ళు ఉంటేనేమో వాళ్ళు నీళ్ళు చేయత్తలేదని వాళ్ళు పెడతారు.
నీళ్ళున్నాక వేరే
మీరేమో
బొగ్గులలో పోవడం అది మా ఊరు. నీళ్ళు లేవు మాకు, బాయిలలో లేకపోయా.
ఇప్పుడు అలా నీళ్ళు పడుతుంది. కడుగు
ఇట్లా వస్తుంది అన్నట్టు.
అట్లా నువ్వు అది సాఫ్ చేయాలి మొత్తం, గడ్డి ఏం లేకుండా చేస్తే నీకు అన్నీ ఒక తట్ట కూడా వెళ్ళలే. నువ్వు ఈడ ఆడికి ఈడికి 2 మీటర్లు అయిపోయిందా పని?
వెళ్ళదు ఒక తట్ట వెళ్ళలే కానీ అక్కడ ఏడు తట్టలు పని
అలకా అయితే అయితలేదా? కానీ కాలువ సాఫ్ చేస్తేనే మనం పని చేసినట్టు, మీద మీద చేసినట్టు కాదు.
బుద్ధులు పెడతాయి కదా.
జాబ్ కార్డులో రాసుకుంటారా మీరు?
ఈ వారం ఎప్పటి అప్పుడు రాసులే
తెచ్చుకుంటారా? తెచ్చుకుంటారా? నువ్వే రాస్తావా?
మనమే.
ఏమో 300 పని చేసుకుంటా అంటే అట్లా చేయరమ్మా. లేదు నాకు 100 200 రావాలంటే అట్లా ఈ కొలత ప్రకారం చేసుకోరు, 200 వస్తాయి. అంటే మీరు చేసేది 200 కూడా వస్తలేవు, 100 రూపాయల పని చేస్తారు మీరు. ఇది తక్కువ చేసడానికి కూరగాయల బేరం అయితే కాదు. ఆడ ఇవాళ అంగడి ఉంటుంది, ఆ అంగడిలో పోయి టమాటాలు 100 ఇచ్చి 50 ఇవ్వమంటే అయిపోతుంది. ఇది కాదు కదా, ఈ గవర్నమెంట్ రేటు ఉంటుంది, ఒకటే రేటు, ఆ రేటు ప్రకారమే ఉంటుంది, కొలత ప్రకారం చేయాలి.
అలవాటు
నువ్వు కష్టపడి నీకు శాతం అయితే నువ్వు 100 రూపాయల పని చేసుకో, మంచి శాతం అయితే 300 పని చేసుకో, శాతం కాకపోతే నీకు దంగుతలేదంటే 100 రూపాయల పని చేసుకో, ఏమి ఇబ్బంది లేదు.
లైన్ అయిపోయింది.
100లకు 100 ఇస్తాము, 300 300 ఇస్తాం.
అయిపోయింది మన
కొలత తక్కువ ఏముండదు అమ్మా, నీకు పెట్టిన కొలత గవర్నమెంట్కు చెప్పిన కొలతనే పెడతారు.
చెట్లు కూడా
గడ్డపార పైసలు లేవు, తీసేసింది గవర్నమెంట్. నువ్వు ఇయ్యాలనే వచ్చినావు, 4-5 ఏళ్ళ ఇప్పుడు అడుగుతున్నావు.
ఏడ్చింది.